Praise the Lord. ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో నీ హృదయ పరిస్థితి ఎలా ఉంది? హృదయం దేంతో నింపుకున్నావు? ప్రభుతో నింపుకున్నావా, లేదా పాపంతో, లోకంతో, లోక సంబంధమైనటువంటి కార్యకలాపాలతో నింపుకున్నావా? దేవుని ప్రియబిడ్డలారా, క్రైస్తవుని జీవితం దేవుని మహిమార్థమై, అనేకుల రక్షణార్థమై, ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకు లేకుండా పడిపోకుండా ఉండాలి అని అంటే హృదయం చాలా భద్రంగా కాపాడుకోవాలి. అందుకే సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి ఒక మాటను ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం, నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కాపాడుకొనుము అని మాత్రం అనటం లేదు, భద్రంగా కాపాడుకోవాలి. ఎందుకో చెప్పమంటారా? దేవుని ప్రియబిడ్డలారా, హృదయం ఒకవేళ చెడిపోయిందా బ్రతుకు చెడిపోతుంది, జీవితం చెడిపోతుంది, తద్వారా దీని గమ్యం నరకమై ఉంది. కాబట్టి హృదయం బాగా జాగ్రత్తగా కాపాడుకో. దేవునికి ఏవైతే ఇష్టం లేవో, దేవునికి ఏదైతే నచ్చవో, ఆయాసకరమో వాటన్నిటినీ హృదయముల నుండి ఒకవేళ ఉన్నట్లయితే తొలగించుకొని ప్రభువుకు ప్రీతికరంగా జీవించి దేవుని రాజ్యమునకు వారసులు మగుదుముగాక. పరిశుద్ధుడ తండ్రి, నీ వందనాలు. అన్నిటికంటే హృదయం భద్రంగా కాపాడుకోమన్నాం. ఎంతమంది అయితే ప్రభా ఇంతవరకు జీవితంలో నిర్లక్ష్యం కలిగి ఉన్నారో, హృదయంలో రకరకాల లోక సంబంధమైనవి కలిగి ఉన్నారో దయతో జ్ఞాపకం చేసుకొని క్షమించి వాటన్నిటిని తొలగించి హృదయం భద్రంగా కాపాడుకొని మహిమ కొరకు జీవించు వారిగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.